Hi friends, welcome back to P F Information Telugu. ఈ వీడియోలో మనం పిఎఫ్ని ఆన్లైన్లో అప్లై చేస్తుంటాం. కొందరికి పెన్షన్ హాఫ్ అమౌంట్ వచ్చినప్పుడు కానీ, లేదంటే పెన్షన్ ఆన్లైన్లో అప్లై చేస్తున్నప్పుడు రిజెక్ట్ అయితే మనం ఫిజికల్ క్లెయిమ్ అనేది అప్లై చేస్తూ ఉంటాం. ఆన్లైన్లో క్లెయిమ్ తీసుకోనప్పుడు వన్స్ సెటిల్ అయిన తర్వాత కొంత అమౌంట్ తక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది కొందరి పిఎఫ్ ఖాతాదారులకు. అప్పుడు అటువంటి క్లెయిమ్ని మనం ఆన్లైన్లో తీసుకోదు కాబట్టి ఆల్రెడీ క్లెయిమ్ సెటిల్ అని వస్తూ ఉంటుంది కాబట్టి ఫిజికల్గా ఆ క్లెయిమ్ని అప్లై చేస్తూ ఉంటాం. సో ఇక్కడ ఒక ఈపీఎఫ్ మెంబర్ది నేను ఫిజికల్ క్లెయిమ్ ఆల్రెడీ రిక్వెస్ట్ పెట్టి త్రీ మంత్స్ అవుతుంది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి క్లెయిమ్ స్టేటస్ ఆన్లైన్లో చూపించడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మనం సాధారణంగా పిఎఫ్ పెన్షన్ ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు క్లెయిమ్ యొక్క స్టేటస్ వెంటనే మనకు అండర్ ప్రాసెస్ ఉందా ఏంటనేది చూసుకోవచ్చు, ఎందుకంటే మనం ఆన్లైన్లో అప్లై చేసి ఉన్నాం కాబట్టి. కానీ ఫిజికల్గా మనం పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి క్లెయిమ్ అప్లై చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి స్టేటస్ ఎక్కడ కూడా చూపించదు. ఎందుకు చూపించదు అంటే మనకు మన యొక్క క్లెయిమ్ క్లెయిమ్ మనము పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి ఫిజికల్గా డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేస్తాం. అన్నిటిని వెరిఫై చేసి అన్నీ కరెక్ట్గా ఉంటే అప్పుడు వాళ్ళు సిస్టంలో దాన్ని అప్డేట్ చేస్తారు. ఓకేనా? అప్పుడు మాత్రమే దానికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక క్లెయిమ్ స్టేటస్ ఇక్కడ చూపిస్తాను. వీరికి సుమారుగా forty five thousand pension amount అనేది తక్కువ రావడం జరిగింది. ప్రస్తుత కంపెనీలో పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకున్న తర్వాత ఓల్డ్ కంపెనీకి సంబంధించిన పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా పెన్షన్ అమౌంట్ అనేది అక్కడ స్టక్ అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సాధారణంగా one month forty five days తర్వాత క్లెయిమ్ స్టేటస్ ఓపెన్ అవుతుంది, చూపిస్తుంది ఫిజికల్గా అప్లై చేసినా కూడా. కానీ వీరిది త్రీ మంత్స్ తర్వాత ఇప్పుడు క్లెయిమ్ స్టేటస్ అనేది ఓపెన్ అవుతూ ఉంది. ఇక్కడ చూపిస్తాను. సో పిఎఫ్ మెంబర్కి సంబంధించి U A N number, password, captcha code enter చేసి మనం లాగిన్ అయ్యి చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ చూడవచ్చు. ఆల్రెడీ వీరు గతంలో పెన్షన్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకున్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చిలో twenty three thousand three twenty four rupees pension amount already settle అయింది. ఓకేనా? సెటిల్ అయిన తర్వాత ఇదే కంపెనీలోకి ఓల్డ్ కంపెనీకి సంబంధించినటువంటి పెన్షన్ అమౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు ఐడి నెంబర్ అనేది చూసుకోవచ్చు. సో రెండోసారి అప్లై చేసినప్పుడు కూడా సేమ్ ఐడి ఉంటుంది. అంటే సేమ్ కంపెనీ నుండి మనం రిక్వెస్ట్ పెడతాం కాబట్టి ఇదే ఐడి నెంబర్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు పెన్షన్ క్లెయిమ్ ఇప్పుడు రిసీవ్ చేసుకున్నారు నిన్న sixteenth October two thousand twenty five రోజు. సో దానికి సంబంధించి పెండింగ్ స్టేటస్లో వెళ్ళి మనం క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. ఇప్పుడు మనం పెండింగ్ క్లెయిమ్స్ని చూస్తున్నాము. ఇక్కడ పెండింగ్ క్లెయిమ్స్ పైన క్లిక్ చేసిన తర్వాత సో పెన్షన్ అమౌంట్ అనేది ఇక్కడ మనకు అంటే పెన్షన్ స్టేటస్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంటుందన్నమాట. Form ten C same I D number అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తే సిక్స్టీన్త్ అక్టోబర్ రోజు మనం ఇచ్చినటువంటి ఫిజికల్ డాక్యుమెంట్స్ని వాళ్ళు రిసీవ్ చేసుకొని అన్నిటినీ వెరిఫై చేసుకున్న తర్వాత ఆన్లైన్లో అప్డేట్ చేయడం జరిగింది. సో అండ్ సో మెంబర్ ఐడిలో పెన్షన్ అమౌంట్ ఉంది కాబట్టి రెండవసారి వీళ్ళు ఫామ్ టెన్ సిని రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న తర్వాత మనకు మెసేజ్ రావడం జరుగుతుంది, so and so member I D form ten C received this P F office అని రావడం జరుగుతుంది. సో కొన్నిసార్లు ఏంటంటే మెసేజ్ రాకపోయినా కూడా మీరు ఆన్లైన్లో క్లెయిమ్ స్టేటస్ చూస్తూ ఉండాలి. ఒక వన్ మంత్ తర్వాత, ఒక ట్వంటీ డేస్ తర్వాత, మినిమం వన్ మంత్ అయితే ఖచ్చితంగా పడుతుంది ఆన్లైన్లో చూపించడం తర్వాత, ఓకేనా. దాని తర్వాత ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత క్లెయిమ్ అనేది సెటిల్ అవుతుంది. సాధారణంగా మనం ఆన్లైన్లో ఏ మాదిరిగా అప్లై చేస్తామో సేమ్ అదే మాదిరిగా ఇక్కడ ఫిజికల్ క్లెయిమ్ కూడా సెటిల్ అవుతుంది. కానీ ఇక్కడ చాలా ఎక్కువ టైం అనేది తీసుకుంది, త్రీ మంత్స్ టైం తీసుకుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి క్లెయిమ్స్ ఫిజికల్గా వచ్చేటటువంటి క్లెయిమ్సే కాకుండా కరెక్షన్స్ కరెక్షన్స్ అలానే form ten D monthly pension corrections, కేవైసీలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందుకోసం ఫిజికల్గా వెళ్ళినప్పుడు క్లెయిమ్స్ అనేవి లేట్ అవుతూ ఉంటాయి. అలానే చాలామంది నేను పెన్షన్కి సంబంధించి ఒక క్లెయిమ్ చేశాను, వీడియో చేశాను, ఓల్డ్ పెన్షన్ ఎలా విత్డ్రా చేసుకోవాలనేసి. దానికి సంబంధించి రిపీటెడ్గా వస్తున్న కామెంట్స్ ఏంటంటే, ప్రస్తుతం నేను కొత్త కంపెనీలో డ్యూటీ చేస్తున్నాను, ఓల్డ్ కంపెనీకి సంబంధించిన పెన్షన్ ఎలా విత్డ్రా చేసుకోవాలి అనేసి. నేను ఆ వీడియోలో ఏం చెప్పానంటే ఓల్డ్ కంపెనీకి సంబంధించిన పెన్షన్ విత్డ్రా చేయొచ్చు, కానీ కండిషన్ ఏంటంటే అక్కడ ఆ పర్సన్ పిఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకున్నారు ఆల్రెడీ, కానీ పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసుకోకుండానే కొత్త కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. అటువంటి కండిషన్లో మాత్రమే మనము పెన్షన్ని ఫిజికల్గా అప్లై చేయవచ్చు. అలా కాకుండా చాలామంది ఏంటంటే అది ప్రస్తుతం నేను కొత్త కంపెనీలో డ్యూటీ చేస్తూ ఉన్నాను, అయినా కూడా నేను ఓల్డ్ కంపెనీకి సంబంధించిన పెన్షన్ ఎలా విత్డ్రా చేసుకోవాలి అనేసి. ఓల్డ్ కంపెనీకి సంబంధించిన పెన్షను ప్రస్తుతం మీరు డ్యూటీ చేస్తూ ఉంటే విత్డ్రా కాదు, కరెంట్ కంపెనీ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇన్ కేస్ ఒకవేళ ఓల్డ్ కంపెనీలో మీరు పిఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకున్నారు, పెన్షన్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోకుండా అలానే ఉంది అంటే అప్పుడు మీరు విత్డ్రాకి ట్రై చేయవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పిఎఫ్ అనేది ట్రాన్స్ఫర్ అయిందా లేదా అనేది ఫస్ట్ స్టేటస్ని చెక్ చేయండి. చాలామందికి అది పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అయిందా కాలేదా అర్థం కావట్లేదు, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా ఫిఫ్టీ సెవెన్ పారా అని ఉంటుంది. ఒకసారి వీరిది ఒక క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను, ఏ విధంగా ట్రాన్స్ఫర్ అయిందా లేదా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఫర్ ఎగ్జాంపుల్గా మీకు అర్థం కావడం కోసం చూపిస్తున్నాను. సింపుల్గా ఇలా చూడండి, ఇక్కడ మీరు చూస్తే వీరికి thirty three thousand pension amount ఉంది అన్నట్టు కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఫిఫ్టీ సెవెన్ పారా అనేది కనిపించిందా లేదా చూడండి. ఫిఫ్టీ సెవెన్ పారా అనేది ఈ విధంగా కనిపించింది అంటే ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిందని అర్థం.
అలా కాదండి, పెన్షన్ అమౌంట్ నాకు ఇక్కడ ఇలానే కనిపిస్తుంది అంటే అది అలానే కనిపిస్తుంది, కానీ ఆ అమౌంట్ అనేది వేరే కంపెనీకి ట్రాన్స్ఫర్ అయ్యి ఉంటుంది. ఇది మీరు సింపుల్ అండ్ స్వీట్గా అర్థం చేసుకోవచ్చు. ఫిఫ్టీ సెవెన్ పారా కనిపించింది అంటే ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిందని అర్థం. చాలామందికి అది అర్థం కాకుండా నేను ఇంకా ట్రాన్స్ఫర్ అయింది కానీ పిఎఫ్ మాత్రమే ట్రాన్స్ఫర్ అయింది, పెన్షన్ అమౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వలేదు, ఈ అమౌంట్ విత్డ్రా చేయాలి అని అడుగుతున్నారు. ఫిఫ్టీ సెవెన్ వన్ పారా కానీ ఫిఫ్టీ సెవెన్ వన్ టూ అని కానీ ఫామ్ థర్టీన్ కానీ కనిపించింది అంటే ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది వేరే కంపెనీలోకి అని అర్థం. పెన్షన్ అమౌంట్ ఎప్పుడు కూడా జీరో కాదు. పెన్షన్ అమౌంట్ మీరు క్లెయిమ్ చేసుకున్న తర్వాత కూడా జీరో కాదు. ఇది మీరు గమనించాలి. ఓకేనా? మీరు ఒకసారి అర్థం కాకపోతే డౌన్లోడ్ చేసి పీడిఎఫ్ పెట్టండి, నేను చెక్ చేసి అయినా మీకు రిప్లై ఇస్తాను. సో ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈపీఎఫ్కి సంబంధించి కొన్ని కొత్త కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. సో వాటికి సంబంధించినటువంటి వీడియో అయితే చేస్తాను. అది ఫైనల్ సెటిల్మెంటు అలానే పెన్షన్ విత్డ్రాలకు సంబంధించి అయితే కొన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. సో అది ప్రాక్టికల్గా మనం చూసిన తర్వాత క్లియర్గా అయితే చెప్పవచ్చు. కానీ దానికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటీస్ అయితే ఒకటి వచ్చింది, అది నేను చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.